బడిబాట కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు వారి పాఠశాల ఉపాధ్యాయ బృందం, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి నాతోనే వచ్చినటువంటి అందరి కార్యకర్తలకు, విద్యార్థిని విద్యార్థినులకు, అంగన్వాడీ టీచర్లకు, తర్వాత సోదరిమణులకు, గ్రామస్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ప్రభుత్వం ఇది బడిబాట కార్యక్రమం ఏదైతే చేపట్టడం జరుగుతూ ఉన్నదో ప్రతి దాంట్లో అన్నిటికంటే ముఖ్యము విద్య. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఏ మీటింగ్ పోయినా అదే చెప్తా ఉంటాను, చదువు ముఖ్యం. మనం చదువుకుంటే ఏ మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం. అందుకనే విద్య ప్రతి ప్రాముఖ్యత ఇచ్చేది, అన్ని స్కీమ్ల కంటే కూడా ప్రాముఖ్యత ఇచ్చేది విద్య గురించి అని ఎక్కడ పోయినా కూడా అదే చెప్తాం. కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వం కొంచెం నిర్లక్ష్యం చేయడం జరిగింది విద్యా వ్యవస్థను. ఎందుకంటే ఒక్క కొత్త టీచర్ను కూడా అపాయింట్మెంట్ చేయలేదు. వాళ్ళ పది సంవత్సరాలల్లా కొత్త టీచర్ కూడా అపాయింట్మెంట్ చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ డిఎస్సి వేయడం జరుగుతూ ఉంది. పదకొండు వేల పోస్టులు ఇప్పటికే ఉపాధ్యాయులను నియమించడం జరుగుతూ ఉన్నది. ఇంకా చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో జాగాల్లో పిల్లలేమో జర కొంచెం ఇగో మాట్లాడొద్దు, కొంతమంది మనం చూస్తా ఉన్నాం స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది.
నేను మాట్లాడొద్దు బెట్ట.
చాలా చోట్ల నూరు నూట యాభై మంది ఉన్నారు, ఐదారు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఇక్కడ డెబ్బై మంది పిల్లలు ఉన్నారు, మొత్తం ఆరు మంది ఏడు మంది ఉపాధ్యాయులు. కాకపోతే మరి ఇప్పుడు అవసరం ఉన్న దగ్గర ఉపాధ్యాయులు లేకుండా ఇక్కడ పిల్లలు, అందుకనే మీరు అందరు గ్రామస్తులు, మనం తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లల సంఖ్య పెంచాలి. మీరు ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచిగా చెప్పడం అని కాదు, కొంచెం వసతులు అరకొర ఉండొచ్చు, ఆడ పోతే ప్రైవేట్ స్కూళ్ళకి పోతే మొత్తం షో ఆఫ్ ఉండొచ్చు, ఓ పెద్ద అన్ని చేసి అంతా హంగామా చేస్తారు. కానీ చదువు మటుకు ప్రభుత్వ స్కూళ్ళలోనే చాలా మంచి స్టాండర్డ్ ఉపాధ్యాయులు ఉంటారు. కష్టపడి చదివి డిఎస్సికి వెళ్ళి వచ్చిన వాళ్ళు, టెట్ పాస్ అయిన ఉపాధ్యాయులు ఉంటారు ఇక్కడ. కానీ ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో ఏం చేస్తున్నారు, ఎవరు దొరకకపోతే ఇంటర్మీడియట్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళని పెట్టుకొని వాళ్ళు స్కూల్ నడిపిస్తూ ఉన్నారు. కాకపోతే ఆర్భాటాలు ఎక్కువ ఉంటాయి, ఫర్నిచర్ మనకంటే మంచిగా ఉంటుంది, స్టూడెంట్కి స్కూల్ మంచిగా ఉంటుంది, ఇట్లాంటివి. కానీ మీకు చెప్పేది మొన్న కూడా మేము చూసిన ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు కళింగ కృష్ణ అని మన ప్రిన్సిపాల్, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్, అది గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ కాలేజే. గవర్నమెంట్ కాలేజీకి వెళ్ళి రాష్ట్రంలో ఒకటో ర్యాంకు, రెండవ ర్యాంకు, మూడవ ర్యాంకు, నాలుగవ ర్యాంకు, మూడు నాలుగు ర్యాంకులు మనకే రావడం జరిగింది. అంటే అక్కడ మంచిగా చెప్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజ్ తీసి పడేయవలసిన అవసరం లేదు. ఎంతోమంది గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఎంతోమంది గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా చాలా మంచిగా చక్కగా ఉపాధ్యాయులు చెప్తా ఉన్నారు.
ఏయ్.
ఈ గవర్నమెంట్ స్కూళ్ళ నుంచి ఎంసెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు ఈ స్కూల్ అనగానే ఏదో తీసి పడేసినట్టు కాదు, ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మస్ట్ విద్యా వైద్యం మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలలు అని చెప్పేసి దానికి ఫర్నిచర్ ఇవ్వడము, టాయిలెట్స్ కట్టియడము, ఏదైనా కరెంట్ ఇవ్వడము. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఉంటే మనకి ఇంటర్నెట్.